Global star mega power star Ram Charan వచ్చేడాది పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. డైరెక్టర్ బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాని వచ్చేడాది ఎన్నో అంచనాల మధ్య పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయబోతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన అప్డేట్లన్నీ అదిరిపే లెవెల్లో ఉన్నాయి. అందరికి మించి ఇటీవలే చికిరి చికిరి అంటే సాంగ్ అదిరిపే లెవెల్లో ఉందన్న విషయం తెలిసిందే. ఈ సాంగ్లో మెయిన్గా రామ్ చరణ్ డ్యాన్స్ అదరగొట్టేశారని చెప్పుకోవచ్చు. ఇందులో ఆయన హుక్ స్టెప్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే లేటెస్ట్గా ఈ సాంగ్పై రామ్ చరణ్ డ్యాన్స్పై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా హీరో విజయ్ దేవరకొండ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ డ్యాన్స్ నన్ను బాగా ఆకట్టుకుంది. చికిరి చికిరి సాంగ్ అదిరిపే లెవెల్లో ఉంది. పెద్ది సినిమాలో చికిరి చికిరి సాంగ్ చూస్తుంటే ఒక్కొక్కరికి మైండ్ దొబ్బింది భయ్యా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట విజయ్ దేవరకొండ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పెద్ది సినిమాని వచ్చేడాది గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. దీంతో ఈ సినిమాపై అంచనాలు వేరే లెవెల్లో ఉన్న విషయం తెలిసిందే. బుచ్చిబాబు సానా తన రెండో సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. దీంతో పెద్ది సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. రామ్ చరణ్ ఈ సినిమా అయిపోయిన వెంటనే దర్శకుడు సుకుమార్తో మరో సినిమాతో బిజీ కానున్నారు.